మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సుమన్ టీవీ ఆస్ట్రేలియాకి తిరిగి స్వాగతం. ఇవాల్టి వార్తల్లోని ముఖ్యాంశాలు. నా వెనకాల కనిపిస్తున్న జైల్లో నుంచి చాలా మంది కరడుగట్టిన నేరస్తులు తప్పించుకొని పారిపోయారు. అందులో గ్రెగరీ రాబర్ట్స్ అనే ఒక గజ దొంగ ఆస్ట్రేలియా నుండి ఇండియాకి తప్పించుకొని పారిపోయి శాంతారాంగా పేరును మార్చుకొని ముంబైలో నివసిస్తున్నాడట. అతను జూలై నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో పారిపోయాడట. Hello everyone, Suman T V Australia ప్రేక్షకులందరికీ తిరిగి స్వాగతం. నేను మీ సిరిచందన. ఇప్పటి వరకు మీరు విన్నదంతా నిజంగానే ఇవాళ మనం చూడబోతున్న పెంట్రిడ్జ్ ప్రిజన్లో జరిగిందట. పదండి మరి లోపలికి వెళ్ళి ఈ ప్రిజన్లో కరుడుగట్టిన నేరస్తులని ఎలా బంధించి ఉంచేవారో, వారి గదులు ఎలా ఉండేవో తెలుసుకుందాం. భయపడకండోయ్, ఇది ఇప్పుడు ప్రిజన్ కాదు, ఇదొక టూరిస్ట్ అట్రాక్షన్ ప్లేస్. పదండి మరి ఇక ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్ళిపోదామా? ఈ జైలు మెల్బర్న్లోని కోబర్గ్ అనే ప్రాంతంలో నూట నలభై ఎకరాలలో విస్తరించి ఉంది. దీనిని బ్రిటిష్ పెంటోవిల్ మోడల్ ఆధారంగా inspector general William Champ eighteen fifty వన్లో కట్టారట. ఎయిటీన్ ఫిఫ్టీ వన్ నుండి నైన్టీన్ నైన్టీ సెవెన్ వరకు కూడా ఈ జైల్లో ఖైదీలని ఉంచారట. ఈ ప్రిజన్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందామా? ఈ పెంట్రిడ్జ్ ప్రిజన్ పంతొమ్మిదవ శతాబ్దంలో విక్టోరియా స్టేట్లోని అతిపెద్ద ప్రిజన్గా గుర్తింపు పొందింది. అంతేకాకుండా ఈ ప్రిజన్ నుంచి పారిపోయిన ఎంతో మంది నేరస్తులలో ఒకరైన గ్రెగరీ రాబర్ట్ అనే ఒక వ్యక్తి ఆస్ట్రేలియా నుండి ఇండియాకి పారిపోయి వచ్చి ముంబైలో శాంతారాం అని పేరు మార్చుకొని ఎన్నో ఏళ్లు ఉన్నారట. అతను తన జీవిత చరిత్ర మీద శాంతారాం అనే బుక్ని కూడా రాశారట. ఈ బుక్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని విన్నాను. మీరు కూడా వీలైతే చదివేయండి. ఈ జైలు మొత్తాన్ని కూడా బ్లూ స్టోన్ రాయితో కట్టడం జరిగింది. ఈ రాయిని ఎందుకు వాడారంటే ఈ జైలు పక్కనే ఈ రాయి ఎక్కువ మోతాదులో లభించడం వల్ల ఆ రాయినే వాడి ఈ జైలుని నిర్మించారు.
ఈ జైల్ని ఇంగ్లీష్ ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో వివిధ భాగాలుగా విభజించారు. ఏ డివిజన్లో లో రిస్క్ క్రిమినల్స్ని ఉంచితే బి డివిజన్లో హై రిస్క్ క్రిమినల్స్ని ఉంచేవారట. సి డివిజన్లో చిన్న చిన్న తప్పులు చేసిన ఖైదీలని ఉంచితే డి డివిజన్లో ఆడ ఖైదీలని ఉంచేవారట. ఇలా వివిధ భాగాలలో వివిధ ఖైదీలని ఉంచేవారు. ఇక్కడ కనిపిస్తున్న కొన్ని బుక్స్ని ఈ జైల్లో బంధింపబడి ఉన్న ఖైదీలే రాశారట. ఇక్కడి వస్తువులు మీకు చూడ్డానికి సాధారణంగా కనిపించినా ఈ జైల్లో ఖైదీలు వీటిని వివిధ రకాలుగా వాడేవారట. ఇక్కడ కొంతమంది ఖైదీలు ఈ టెన్నిస్ బాల్ని ఆడడం కోసం కాకుండా కావాలనే లోపల నుంచి బయటికి విసిరితే బయట నుండి కొంతమంది అందులో డ్రగ్స్ పెట్టి లోపలికి విసిరేవారట. ఈ బుక్ను కనుక మీరు చూసినట్లయితే ఈ బుక్ మధ్యలో ఉన్న ట్రయాంగిల్లో ఒక కత్తిని దాచిపెట్టుకొని ఈ జైల్లోని జైలర్ని పొడిచడానికి ప్రయత్నించారట. ఈ పెన్ మరియు ఈ క్యాండిల్ హోల్డర్ చూడడానికి సాధారణంగా కనిపిస్తున్న వీటిని ఇతర ఖైదీలని పొడవడానికి వాడేవారట. ఈ బి డివిజన్లో మొత్తంగా ప్రిజనర్స్ని బంధించి ఉంచడానికి నూట యాభై సెల్స్ ఉన్నాయట. ఒక్కొక్క సెల్లో ఒక్కొక్క క్రిమినల్ని బంధించి ఉంచేవారు. పదండి ఒక సెల్ లోపలికి వెళ్ళి చూద్దాం. అసలు ఈ గది చూడండి ఎంత చిన్నగా ఉందో, అండ్ ఇంత కొంచెం వెంటిలేషన్ తోటి ఇంత చిన్న గదిలో ఒక్కొక్క ప్రిజనర్ని ఉంచేవారట. అసలు చూడ్డానికి ఎంత భయంకరంగా ఉంది కదా. అండ్ ఈ తలుపు వెనకాల మనం చూసుకున్నట్లయితే ఒక చిన్న కిటికీ లాగా ఉంది. ఇక్కడి నుంచి బయట ఎవరైనా వచ్చినా వాళ్ళతోటి మాట్లాడేవారు అనుకుంటాను. అండ్ ఇక్కడ ఒక చిన్న హోల్ కూడా ఉంది, అక్కడి నుంచి బయటికి కూడా చూడొచ్చు. ఈ సెల్ని కనుక మీరు చూసుకున్నట్లయితే నైన్టీన్ ట్వంటీస్లో ప్రిజన్ సెల్స్ ఇలా ఉండేవట. పొద్దున పూట కేవలం ఈ కిటికీలో నుంచి మాత్రమే వెలుతురు వస్తుంది. అలాగే రాత్రి అయితే ప్రిజనర్స్కి ఒక చిన్న కొవ్వొత్తిని మాత్రమే ఇచ్చేవారట. ఇక ఈ బి డివిజన్లో ప్రిజనర్స్కి ఇచ్చే పనిష్మెంట్ ఏంటంటే ఇరవై నాలుగు గంటల్లో ఇరవై మూడు గంటలు వాళ్ళని ఈ ప్రిజన్లో మాత్రమే బంధించి ఉంచేవారు. కేవలం ఒక్క గంటకు మాత్రమే వారిని బయటికి వెళ్ళడానికి అనుమతినిచ్చేవారట. ఎంత రఫ్ కండిషన్స్లో ఉంచేవారు కదా ప్రిజనర్స్ని. నైన్టీన్ సెవెంటీస్ వచ్చేసరికల్లా ప్రిజన్ సెల్స్ని ఇలా అప్గ్రేడ్ చేశారట. ప్రిజనర్స్కి ఎవరన్నా రిలేటివ్స్ కానీ కుటుంబ సభ్యులు కానీ టీవీ కానీ ఇలా ఫ్యాన్ కానీ ఇస్తే ఇలా ఇక్కడ తెచ్చుకొని పెట్టుకునేవారట.
ఈ పెంట్రిడ్జ్ ప్రిజన్లో మొత్తంగా పదకొండు మంది నేరస్తులని ఉరితీశారట. అందులో చివరిగా నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో రొనాల్డ్ రియాన్ అనే వ్యక్తిని ఉరితీశారు. దాని తర్వాత ఆస్ట్రేలియాలో ఉరిశిక్ష అనేది రద్దు చేసేశారట. ఆ తరువాత ఈ జైల్లో కొంత భాగాన్ని కాలేజ్గా మార్చారు. ఈ కాలేజ్ని Blue Stone College or Coburg College అని అంటారు. ఇక మిగిలిన భాగంలో ఒక మాల్లా ఏర్పాటు చేశారు. ఈ మాల్లో prison tours, food and restaurants, హోటల్స్ని కూడా ఏర్పాటు చేశారు. సో చూసారు కదా వ్యూయర్స్, ఆస్ట్రేలియాలో జైల్స్ ఎలా ఉంటాయో. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన సుమన్ టీవీ ఆస్ట్రేలియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.